హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. నన్ను రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ వచ్చేసి, మీరు ఫ్రంట్ నెక్ని ఎంత యాంగిల్లో పెట్టి వేస్తారో అది కొంచెం వీడియో రూపంలో అయితే షేర్ చేయండి అక్క అని నన్ను వాట్సాప్లో అయితే ఎక్కువగా అడుగుతున్నారండి, కామెంట్స్లో కూడా అడుగుతున్నారనమాట. సో ఈరోజు వీడియోలో అయితే నేను ఏ విధంగా ఎంత యాంగిల్లో పెట్టుకుని ఫ్రంట్ నెక్ వేస్తానో అది మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Already back neck and hands అయితే కంప్లీట్ చేశానండి. అయితే కొత్త డిజైన్ తీసుకున్నాను అనమాట రీసెంట్గా నేను జేసీ క్రియేషన్స్లో. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్ అయితే. అసలు మొత్తం మొత్తం ముడికుట్టు మగ్గం ఫినిషింగ్తో డబల్ కలర్ వచ్చి ఇలాగ టూ కలర్స్ వచ్చి నెక్ చుట్టూతా చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. చూడండి ఈ డిజైన్ మొత్తం నేను స్టోన్స్ అవన్నీ కూడా పెట్టేశాక మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంటే థ్రెడ్స్ కూడా ఉన్నాయి కదా, ఇదంతా నో కట్ పెట్టేశాను కాబట్టి థ్రెడ్స్ అవన్నీ కూడా నీట్గా కట్ చేసేసి ఇంకా మీకు స్టోన్స్ కూడా పెట్టాక చూపిస్తా. అయితే ఈ డిజైన్ ఏంటంటే ఓల్డ్ శారీకి ఇలా ట్రెండింగ్ డిజైన్తో అయితే నేను వేస్తున్నాను అనమాట. ఇది నాదే నాదే నా బ్లౌజే, నా దాని మీదే ప్రయోగం అయితే చేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు ఈ నెక్కి వచ్చిన హ్యాండ్స్ అయితే నేను వేయట్లేదు, కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి వేరే డిజైన్లోంచి హ్యాండ్స్ అయితే వేసాను అనమాట. చూపిస్తాను మీకు, హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వేసా, అంటే లో కాస్ట్లో చక్కగా తక్కువ బడ్జెట్లో అయిపోద్ది అనమాట. చూడండి హ్యాండ్స్ ఇలా వేసాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ దీనికి నేను ఎంత యాంగిల్లో పెట్టుకొని వే వేస్తానో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దామని ఇంకా ఫ్రంట్ నెక్ వేయలేదు ఇంకా. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మొత్తం ఈ ఫ్రేమ్కి బిగించేశాక ఫ్రంట్ నెక్ నేను ఎంత యాంగిల్లో పెట్టుకొని వేస్తానో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రంట్ నెక్ అయితే ఇప్పుడు మనం తీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా ఉన్న ఫ్రంట్ నెక్నే తీసుకుంటున్నాం మనం. ముందు డిజైన్ అన్లాక్ చేసేసి చూడండి ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా. అయితే యాంగిల్ ఫస్ట్ మనం చూసుకోవాలండి, మనం ఎటువైపు ఏ యాంగిల్లో వేస్తున్నామో. ఇక్కడ నేను అసలు అయితే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకే ఫ్రేమ్లో అయితే వేసేటట్టుగా చూశాను కానీ కుదరలేదనమాట. అంటే మెజర్మెంట్ సైజుని బట్టి ఒక్కొక్కసారి మనకి అడ్జస్ట్ అవుద్ది, ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వదండి. అయితే ఇప్పుడు నాకు అక్కడ అడ్జస్ట్ అవ్వలేదనమాట. బ్యాక్ నెక్ పక్కన అక్కడ ఫ్రంట్ నెక్ అడ్జస్ట్ అవ్వలేదు. అందుకే నేను హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదా, ఇక్కడ చూస్తున్నారు కదా హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. హ్యాండ్స్ వైపున హ్యాండ్ ఇక్కడితో వెళ్ళిపోద్దండి. అంటే నేను ఇది పైదాకా వచ్చింది కానీ అయితే హ్యాండ్ అయితే ఒక ఒక హాఫ్ ఇంచు ఇక్కడికే కట్ అయిపోద్ది. సో ఇక్కడైతే ఇంక ఇలా నేను ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇలా వేసాను అనమాట. ఇదేంటంటే seven inches seven and half inches మనకి డౌన్ వస్తుంది అనమాట, Front neck down. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే అంటే ఒక వన్ ఇంచు ఎక్స్ట్రాగా స్టార్ట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. మనకి బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా హ్యాండ్స్కైనా ఓకే, హ్యాండ్స్కైనా సరే మనకేంటంటే ఒక వన్ ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రాగా వేసుకుంటే మనకేంటంటే ప్రాబ్లం ఉండదు. కటింగ్ చేసుకున్నప్పుడు వాళ్ళు కుట్టే వాళ్ళకి కొంచెం తక్కువైనా ఏదైనా నెక్ అక్కడ అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. సో ఇక్కడైతే నేను ఇప్పుడు యాంగిల్ చూడండి ఈ విధంగా అయితే వేసాను క్రాస్లో. ఇప్పుడు ఇక్కడ వేసు ఇలా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ యాంగిల్ మార్చుకునే విధానం ఒక రకంగా ఉంటుంది. ఫస్ట్ ఇది చూపించేశాక తర్వాత ఇక్కడ వేసుకుంటే బ్యాక్ నెక్ పక్కనే వేస్తాం కదా మనం, ఇలా వస్తుంది. Front neck ఇలా వస్తుంది అనమాట, ఇటువైపు నుంచి ఇలా వస్తుంది కదా. అక్కడ వేసినప్పుడు మీకు ఆ యాంగిల్ ఎలా పెట్టుకోవాలో అది మీకు నేను అక్కడ వేసేటప్పుడు వచ్చినప్పుడు నేను మీకు షేర్ చేస్తాను, చెప్తాను. ఇప్పుడైతే ఇప్పుడు ఈ యాంగిల్లో నేను ఎలాగా ఎంత పెట్టుకొని వేసుకుంటానో ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఉంది కదండి. ఫస్ట్ ఒక్కొక్కటి మనం ఇలా చెక్ చేసుకోవాలి. ఆ చెక్ ఇది మనం చూసుకోవడానికి అనమాట. ఇప్పుడు ఈ యాంగిల్ ఇప్పుడు దీనికి ఇలా ఉంది కదా, అడ్డంగా వచ్చింది కదా, ఇక్కడ నెంబర్ మార్చుకోవాలి. నేను ఫార్టీ ఫైవ్ పెడుతున్నాను. ఫార్టీ ఫైవ్ పెట్టాక చెక్ చేసుకున్నాక చూద్దాం. ఎక్కువగా నేను ఫార్టీ ఫైవ్ లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అంటే అది డీప్ని బట్టి, క్రాస్ అనేది ఎక్కువ క్రాస్ కావాలంటే మనం మెజర్మెంట్ వేసుకునే దాన్ని బట్టి అనమాట. వాళ్ళు ఇస్తారు కదా ఆది బ్లౌజ్ కానీ మెజర్మెంట్ని కానీ, దాన్ని బట్టి అయితే మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. నేనైతే ఫార్టీ ఫైవ్ పెట్టాను కదా, పెట్టగా నేను ఓకే చేసేయను. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ పెట్టా ఈ యాంగిల్లో, ఈ యాంగిల్లో చూడండి ఇలా. అది మనం ఒకసారి పెట్టుకొని సుమారుగా అలా పెట్టుకున్నాం కదా ఫార్టీ ఫైవ్, చెక్ చేసుకోవాలన్నమాట. వెమ్మటే వేసేయకుండా బ్యాక్కి వెళ్ళిపోయి చెక్ చేద్దాం. పాయింట్ చూడండి ఇక్కడ ఉంది, ప్లస్ పాయింట్ ఇక్కడ ఉంది కదా. మనం నీడిల్ని ఇక్కడికి తెచ్చుకోవాలన్నమాట, వన్ నెంబర్ నీడిల్ని. అదేవిధంగా మనం స్టార్ట్ చేసేటప్పుడు ఫ్రేమ్ కూడా చెక్, అది అసలు ఎలా ఉంది అని జస్ట్ ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఓకే, అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం చూసుకోకపోతే ఆ డిజైను మనకి రెడ్ కలర్లో వచ్చేసి, అంటే మనం సరిగ్గా సెట్ చేసుకోకపోతే ఫ్రేమ్ అన్నది, ఈ ఫ్రేమ్ అన్నది మనం ట్వంటీ ఇంటూ ఫార్టీ ఎయిట్ కాబట్టి నాది అది దాంట్లోనే ఉందా లేదని జస్ట్ నేను అలా చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పాయింట్ అన్నది ఇక్కడ ఉంది కదా, అది తెచ్చేసుకున్నాను. కొంచెం కిందకి జరుపుకుందాం, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చెక్ చేసుకుందాం. ఇది ఉంది కదా, దీని ప్రకారం చూడండి, మనం అయితే ఇక ఇక్కడికి వచ్చేసింది. ఫార్టీ ఫైవ్లో పెడితే ముందుకు వచ్చేసింది. స్టాప్ చేద్దాం. చూడండి, అంటే అసలు ఇక్కడికి రావాలి కదా, ఈ పాయింట్ అన్నది ఇక్కడికి రావాలి. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా ముందుకు వెళ్ళిపోయింది. కాబట్టి మన యాంగిల్ మళ్ళీ మార్చుకోవాలి. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి, అసలు స్టార్టింగ్లో అయితే నాకు ఈ ఫ్రంట్ నెక్కి చాలా టైం పట్టేసేది అనమాట. స్టార్టింగ్లో నేను వర్క్ ఈ మిషన్ మీద స్టార్ట్ చేసేటప్పుడు అప్పుడు నాకు చాలా కష్టం అనిపించింది. కానీ ఏం లేదండి, మనం చెక్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు యాంగిల్ని మనం మరీ ఎక్కువగా ఇలా క్రాస్గా ఉంది కదా, కొంచెం యువతలకి కొంచెం యువతలకి జరుపుదాం. మళ్ళీ డిజైన్ అన్లాక్ చేసేసి ఆ ఫ్లవర్ సింబల్లోకి వెళ్ళిపోయి ఈ మిర్రర్ది ఒకసారి క్లిక్ చేస్తే ఇప్పుడు ఏంటి యాంగిల్ కొంచెం ఇలా, ఇది మరీ ఇలా వచ్చింది కదా, కొంచెం ఇలా మార్చుకుందాము. అంటే నేను ఫిఫ్టీ ఫైవ్ అలా పెడతాను. ఫార్టీ ఫైవ్ పెట్టాము ఇందాక, ఫిఫ్టీ ఫైవ్ పెట్టా. ఇప్పుడు కొంచెం యువతలకు వచ్చిందనమాట. ఇది మరి ఇందాక ఇలా క్రాస్ ఉంది కదా, ఇప్పుడు కొంచెం ఇలా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. ఓకే కదా, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి పాయింట్ అయితే అక్కడే ఉంది కదా, నీడిల్ పాయింట్ మనమేం మార్చక్కర్లేదు. జస్ట్ ఈ యాంగిలే ఇందాక ఇక్కడ ఇలా వచ్చిందండి యాంగిల్ ఫార్టీ ఫైవ్ పెట్టినప్పుడు, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పెట్టా కదా, కొంచెం కొంచెం యువతలకు జరుపుదాం. ఎందుకంటే ఇవి ఇవి అడ్జస్ట్ చేసుకోవడమేనండి. మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే యారో మార్క్స్ ద్వారా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమేనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనం వేసిన దాని మీదే రావాలని లేదు, కొంచెం అటు ఇటు వచ్చినా పర్లేదు, అడ్జస్ట్ అయిపోద్ది front neck. కాకపోతే మరీ తేడా ఉండకూడదు, మరీ ఇక్కడికి రాకూడదు, మరీ ఇక్కడికి రాకూడదు. కొంచెం ఒక పావించు అటు ఇటు, హాఫ్ ఇంచు అటైనా వెళ్ళొచ్చు ఇటైనా రావచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేద్దాం మళ్ళీ. బాగానే వచ్చిందండి ఇది. ఫిఫ్టీ ఫైవ్ బాగానే వచ్చింది, ఫార్టీ ఫైవ్ సరిపోలేదు. అంతేనండి, మనం చెక్ చేసుకుంటూ అలాగా మనం మనం యాంగిల్స్ని మార్చుకుంటూ ఉండడమే అనమాట. అయితే ఇప్పుడు నేను ఇది హ్యాండ్స్ వైపు వేస్తున్నాను కదా, సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇక్కడికి వేస్తాం కదా front neck, ఇక్కడ వరకే వస్తుంది కదా షోల్డర్, ఇలా చంక, ఇక్కడ చంక వస్తుంది. పేపర్ మిస్ అయింది, ఫ్రంట్ పేపర్ ఉంటే చూపిద్దును మీకు ఒకసారి, మళ్ళీ ఎతుకుతా అదే చూస్తాను. ఇది స్టార్ట్ చేశాక ఆ ఫ్రంట్ పేపర్ కూడా మా వారు కట్ చేసింది మీకు చూపిస్తాను. అంటే తెలుసుకో తెలియడానికి అనమాట, సరిపోద్దా లేదని డౌట్ పడుతున్నారు చాలామంది. చక్కగా సరిపోద్ది. హ్యాండ్స్ ఇలా వేసాను కదా, ఇటువైపు ఇలా చంక పార్ట్ వస్తుంది కదా, సరిపోద్ది ఇక్కడ ఇలాగా. ఇప్పుడైతే నేను ఇంకా కలర్స్ సెట్ చేసేసి స్టార్ట్ చేశాక మీకు నేను చూపిస్తాను. అయితే యాంగిల్ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఫిఫ్టీ ఫైవ్లో పెట్టుకుంటే సరిపోయింది. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఈ ఎక్కువ ఈ లోతు అదే ఇది ఈ క్రాస్ అనేది ఎక్కువగా ఇలా ఉంటే అంటే కస్టమర్ మెజర్మెంట్ని బట్టి వేసుకున్న డ్రాయింగ్ని బట్టి అనమాట. సో ఇలా ఉంటే ఒకలాగా, ఇలా మనం వేసుకున్న దాన్ని బట్టి మనం చెక్ చేసుకొని ఇప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్లో నాకైతే సరిపోయింది అనిపించింది. లేదు వాళ్ళకి ఇంకా ఎక్కువ క్రా ఎక్కువ క్రాస్ అంటే అదే ఈ క్రాస్ నెక్కులు ఏంటంటే ఎక్కువగా క్రాస్ వాడే వాళ్ళకి అది డ్రాయింగ్ని బట్టి మనం ఇక్కడ మార్చేసుకుంటే సరిపోద్దండి. నేను కలర్ సెట్ చేసేసి వర్క్ స్టార్ట్ చేశాక మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ నెక్ చూస్తారు కదా, కొత్త డిజైన్ అయితే నేను వేశాను. అయితే ఇది ఓల్డ్ శారీకి ఒక కొత్త డిజైన్తో ట్రెండింగ్ డిజైన్తో న్యూ లుక్ అయితే తీసుకొద్దామని చెప్పేసి ఎక్స్పెరిమెంట్ అయితే చేశానని చెప్పాలి. ఎందుకంటే బ్యాక్ నెక్ ఇలా వేశాను కదా, హ్యాండ్స్కి ఏంటంటే చాలా హెవీగా వస్తుంది ఈ డిజైన్కి. ఇది నేను జేసీ క్రియేషన్స్లో తీసుకున్న నెంబర్ కూడా యాడ్ చేస్తాను మీకు. చాలా బాగుందండి అసలు డిజైన్ అయితే సూపర్ ఉంది. అసలు మగ్గం లుక్, మగ్గం ఫినిషింగ్, మగ్గం డిజైన్ అని చెప్పొచ్చు. అయితే హ్యాండ్స్కి ఏంటంటే హారం టైప్ వస్తుంది అనమాట. చక్కగా మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ నుంచి హారం టైప్ వచ్చి కింద మాత్రం ఒక లైన్ తీసుకున్నా. అసలు ఇది వేరే డిజైన్లోంచిది, నేను నచ్చింది బాగా బాగుందని చెప్పేసి ఈ విధమైన హ్యాండ్ పార్ట్ సేమ్ జ్యువెలరీ లాగా ఉంది అసలు, ఒక హ్యాండ్ హారం లాగా ఇలా వేసాను కదా. ఇంకా మొత్తం అయిపోయాక బ్లౌజ్ అండ్ స్టోన్స్ కూడా పెట్టేశాక ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. కింద నేను బ్యాకింగ్ పేపర్ కూడా పెట్టలేదు, స్టార్ట్ చేశాక మళ్ళీ చూపిస్తా. చూడండి Front neck అయితే స్టార్ట్ చేశాను, కలర్స్ అయితే సెట్ చేశాను అనమాట. ఎక్కువ కలర్ ఆప్షన్ అయితే లేదనమాట శారీలో, ఓన్లీ గోల్డ్, లైట్గా గ్రీను, ఇంకా మెరూన్ కూడా ఉంది. నాకేంటంటే గ్రీనే ఇంకా యూజ్ చేద్దాము మెరూన్ కన్నా కూడా, ఎందుకంటే ఇది డార్క్ షేడే. మనకి కెమెరాలో ఏంటంటే కొంచెం ఇలా లైటింగ్ పడి ఇలా కనిపిస్తుంది, కానీ ఇది డార్క్ రత్నావళి కలర్, శారీ కూడా రత్నావళి కలరే. శారీ కూడా మీకు చూపిస్తాను నేను మొత్తం. ఇది Front neck కూడా వేసాక థ్రెడ్స్ కూడా అక్కడక్కడ ఉన్నాయి, కట్ చేసేయాలి. చాలా ఈజీగా అయితే మనం Front neck సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు అండి. అయితే ఫ్రంట్ నెక్కే మనకి చూస్తున్నారు కదా టైమింగ్ ట్వంటీ సెవెన్ మినిట్స్, అంటే వన్ అవర్ అండి. ఫ్రంట్ నెక్కే వన్ అవర్ పట్టేస్తుంది ఇది. బ్యాక్ నెక్ అంతే వన్ అండ్ హాఫ్, అదే అంటే మనకి వన్ అండ్ హాఫ్ కాదు, అదే గంట పదిహేను నిమిషాలు చూపించింది, అంటే మనకి రెండున్నర గంటలు అన్నట్టు. బ్యాక్ నెక్ రెండు, ఇంకా నేను బుటీస్ అని సెట్ చేయలేదు, స్టోన్స్ పెట్టేద్దాంలే అని చెప్పేసి. ఫ్రంట్ నెక్కే one hour, hand back neck two and half hours. అయితే హ్యాండ్స్ కూడా వేస్తే ఈ నెక్లో వచ్చిన హ్యాండ్సే వేస్తే మాత్రం చాలా హెవీగా వస్తుందండి హ్యాండ్ పార్ట్. కానీ నేను ఇలా అయితే ట్రై చేద్దామని చెప్పి కొంచెం డిఫరెంట్గా వేద్దాము. మనకి ఏంటంటే తక్కువ కాస్ట్లో అయిపోద్ది ఇది. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి టైం ఎక్కువ తీసుకుంటుంది, హ్యాండ్స్ మాత్రం మనకి వన్ అవరే పట్టింది. హ్యాండ్స్ ఇది వన్ అవర్, ఇది వన్ అవర్, టూ అవర్స్.
టూ అవర్స్ కదా, ఇది ఒక టూ అండ్ హాఫ్ అవర్స్, ఇది one hour, three and half, four, five and half hours అండి టోటల్గా. కాబట్టి మనం దాన్ని బట్టి కాస్ట్ అన్నమా కాస్ట్ ఏది అంటే తగ్గించుకొని చెప్పచ్చు. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. ఇప్పుడు సేమ్ మనకి దీనికి వచ్చిన నెక్ అంటే అది ఇంకా సింపుల్గా ఉంటుందండి. దీనికి వచ్చిన నెక్ ఇది పీకాక్ వస్తుందండి. టూ పీకాక్స్ దగ్గర నేను క్లిప్ పెట్టేశాను. ఇలా ఇగో చూడండి, ఇక్కడ టూ పీకాక్స్ వచ్చి ఒక హారం టైప్లో ఎల్బో హ్యాండ్స్ చక్కగా మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ నుంచి చాలా బాగుంది అనమాట. ఈ డిజైన్ ఇంతవరకు వేయలేదు నేను, నచ్చింది అనమాట నాకు, సో ట్రై చేద్దామని చెప్పేసి. అయితే ఈ డిజైన్ చూస్తున్నారు కదా, జస్ట్ మనకి బ్యాక్ నెక్ ఎలా వచ్చింది, ఈ ఇక్కడ వరకే తీసుకున్నా. ఈ డబల్ లైన్, డబల్ కలర్ వచ్చిన లైను, అలాగే ఈ ముడి కుట్టు వచ్చింది కదా, చాలా బాగుందన్నమాట. ఇది మనం ఏంటంటే స్టోన్స్ యాడ్ చేసుకోవాలి, ఇక్కడ స్టోన్స్ పెట్టుకోవాలన్నమాట. మగ్గం లాగా ఇచ్చాడు స్టోన్స్ పెట్టుకోవడానికి. ఇదంతా కూడాను మనకి ఇది లవంగం స్టిచ్ అంటారండి, మగ్గంలో లవంగం స్టిచ్ అనమాట. చాలా బాగుంది. సో ఈ ఒక లైన్ తీసుకున్నా నేను, ఈ ఈ టూ ఈ టూ లైన్స్ తీసేసుకొని ఇక్కడ యాడ్ చేశాను అనమాట బార్డర్ లాగా. దానిపైన ఇలా అయితే వేశాను. మీకు స్టోన్స్ కూడా పెట్టాక లుక్ అయితే చూపిస్తాను ఎంత బాగుంటుందో. మొత్తం ఫినిష్ అయిపోయాక మళ్ళీ చూసేద్దాం.
చూడండి, Front neck అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, లుక్ అయితే గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా, చక్కగా నిండుగా ఉందన్నమాట. విత్ కూడా ఎంత వెడల్పుగా వచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ డిజైను. ఇంకా స్టోన్స్ పెట్టాలి, ఇంకా థ్రెడ్స్ కట్ చేయాలి, నో కట్ పెట్టేశాను కాబట్టి ఇవన్నీ కట్ చేసేసి మీకు స్టోన్స్ పెట్టాక శారీ కూడా మీకు చూపించలేదు కదా,
శారీ ఏ కలర్ బ్లౌజ్ కూడా సేమ్ కలరేనండి.
ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో ఆ శారీ కలరు అలాగే ఈ డిజైన్కి మొత్తం థ్రెడ్స్ అన్ని కట్ చేశాక స్టోన్స్ పెట్టేశాక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎంత బాగుందో డిజైన్ అన్నది, అంత తక్కువ కాస్ట్లో ఎంత హెవీ లుక్ వచ్చిన డిజైను చక్కగా మనం కస్టమర్స్కి చూపించుకోవచ్చు అనమాట ఇలాగ మన బ్లౌజెస్ మీద ప్రయోగం చేసుకొని. అలాగే ఈ ఫ్రంట్ నెక్ అనేది మీ అందరికీ కూడా ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను, యాంగిల్ పెట్టుకోవచ్చు ఎంత ఈజీగా అన్నది.
సో ఈ వీడియో నచ్చితే
తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన వీడియోస్కి లైక్స్ అయితే చాలా తక్కువ ఉంటున్నాయి. సో మీ లైక్ ద్వారా నాకు సపోర్ట్ అయితే అందిస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.